రేవంత్ రెడ్డి విషయంలో BRS నాయకుల ఆరోపణలు, విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి సార్. రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరడం ఖాయం ఖాయం అంటూ BRS నాయకులు పదే పదే చెప్తూ ఉన్నారు. కేటీఆర్ కూడా అదే విమర్శలు కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కొన్ని సంచలన ఆరోపణలు చేశారు సార్. రేవంత్ది బాబు స్కూలే కావడం, ఆయన వెన్నుపోటు పొడుస్తారనే అనుమానం ఉండడం, ఇవన్నీ ఆరోపణలతో పాటుగా ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత BRS తో కలుస్తారు అని చెప్పి మహేశ్వర్ రెడ్డి కామెంట్ చేశారు. ఏంటి మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి?
తెలంగాణ శాసనసభలో భారతీయ జనతా పార్టీ నాయకుడు ఏమంటున్నాడు? చంద్రబాబు వెన్నుపోటుదారుడు అంటున్నాడు.
సార్
ఆ సమయంలో కరెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు పక్కన ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకురాలైన పురంధేశ్వరి కలిసి క్యాంపెయిన్ చేస్తున్నారు.
పొత్తులో ఉన్నారు సార్,
సో ఈ రెండింటి మీరు కాంట్రాస్ట్ తెలుసుకోవాలి. అందువల్ల ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలి బీజేపీ చంద్రబాబు నాయుడు పట్ల ఎలాంటి అభిప్రాయంతో ఉంది. ఇప్పుడు ఆ స్టేట్మెంట్ ఇచ్చింది ఏదో సాధారణ నాయకుడు కాదు, తెలంగాణ శాసనసభలో భారతీయ జనతా పార్టీ పక్ష నేత, BJP Bharatiya Janata legislature party leader.
BJP leader sir.
ఇప్పుడు ఈ వ్యాఖ్య చేసిన తర్వాత ఏ బీజేపీ నాయకుడైనా ఖండించాడా? ఇది ఆయన వ్యక్తిగత అభిప్రాయము, ఇది పార్టీ అభిప్రాయం కాదు అని చెప్పాడా? ఎక్కడా మీరు చెప్పలేదు. ఇప్పుడు ఎవరైనా మందలించారా? ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలైనా స్పందించారా? తెలియదు. ఇప్పుడు మనం మాట్లాడక స్పందిస్తారేమో. అంటే ఒకవైపు ఏమో మీరు చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుంటారు, కానీ చంద్రబాబు నాయుడు గౌరవించారు, ఆయన వెన్నుపోటుదారుడు అంటారు. నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు కనీసం పాలనా దక్షత కలిగిన నాయకుడును ఒక్క సర్టిఫికెట్ ఇయ్యడు. అసలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయమని పిలుపు కూడా ఇవ్వడు. చిలకలూరిపేట సభలో వచ్చి అదే మోడీని పాపం చంద్రబాబు నాయుడు ఎంత కీర్తించాడో మామూలు కీర్తించలే. ఒక వ్యక్తి కాదు, మహాశక్తి, విశ్వగురు, అసలు మామూలుగా కీర్తించలే. అంత తనకు తనను కీర్తించిన తర్వాత కూడా మోడీ ఒక్క మాట అంటే ఒక్క మాట, చంద్రబాబు ఆధునిక IT రంగాన్ని తెలుగు ప్రజలకు ఇచ్చిన నాయకుడు, ఈ మాట అనడానికి అభ్యంతరం ఏంటి? నాకు నిజంగా అర్థం కాదు. అవునా కదా? చంద్రబాబు నాయుడు ఇవ్వలేదా? ఇలా మనం IT రంగం ఎవరు ఎవరు ముఖ్యమంత్రి హయాంలో మొదలైందండి? ఇవాళ ఇంత ఇన్ని కోట్లాది మందికి ఉపాధి కల్పిస్తున్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగానికి తెలు తెలుగునాట బీజాలు వేసింది చంద్రబాబు నాయుడు కాదా? ఎవరన్నా ఈవెన్ నేను ప్రత్యర్థులు ఒప్పుకోవాలి కదా. మరి ఆ ఒక్క మాటనే చెప్పొచ్చు కదా. అంటే మీరు అసలు టీడీపీ బీజేపీ సంబంధాల పైన మహేశ్వర్ రెడ్డి స్టేట్మెంట్ ఒక సీరియస్ క్వశ్చన్ రైజ్ చేస్తుంది. పోనీ మహేశ్వర్ రెడ్డి ఆలోచించకుండా అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న సంగతి అది తెలియదా? ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీ కలిసి ఎన్డీఏలో ఉన్నాయన్న సంగతి తెలియదా? తమ ఎన్డీఏ మిత్రపక్షం పట్ల బీజేపీ నాయకుల వ్యాఖ్యలు ఇవి, వేరే వాళ్ళ పట్ల వాళ్ళు. అంటే ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట అనలేకపోతున్నారు, చంద్రబాబు నాయుడు మాత్రం అంటున్నారు. అది ఎక్కడ విచిత్రం అండి. చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడైతే ఆ వెన్నుపోటులో పురంధేశ్వరి కూడా భాగమే కదా. ఒకవేళ అది వెన్నుపోటే అని అనుకుంటే చంటి రామారావు పైన పార్టీలో తిరుగుబాటు వచ్చింది, చరిత్ర, సమాజం అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న తెలుగుదేశమే, తెలుగుదేశం ప్రజల తీర్పు కదా. దాన్ని ఎలా అంటావు వెన్నుపోటుని? అది ప్రత్యర్థులు మాట్లాడుతుంటారు, కారణాలు ఏదైనా అప్పుడు జరిగిన పరిణామాలు మనకు ఆ డిబేట్లకు నేను వెళ్ళడం లేదు. కానీ అల్టిమేట్గా ఒక పొలిటికల్ పార్టీ ఏది నిజమైన పార్టీ అని తేల్చేది ప్రజలే కదా. సో ఇది వ్యక్తులు, కుటుంబాలు, చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, పురంధేశ్వరి, లక్ష్మీభారతి కూర్చుకొని తేల్చుకునే కుటుంబ ఆస్తుల వ్యవహారం కాదు కదా. తెలుగుదేశం ఇది public property. Telugu Desam is not N T Rama Rao private property, అవునా కదా? అది పబ్లిక్ ప్రాపర్టీ అయినప్పుడు ఎన్టీ రామారావు ప్రైవేట్ ప్రాపర్టీ అయితే వారసులు ఎవరో రామారావు నిర్ణయించుకుంటాడు, ఆయన కుటుంబ సభ్యులు నిర్ణయించుకుంటారు. కానీ తెలుగుదేశం ఇది public property, maybe started by Ramarao కావచ్చు. ఆ పబ్లిక్ ప్రాపర్టీకి ఏ వారసులు ఎవరో నిర్ణయించాల్సింది ప్రజలే. ఇవాళ ఎన్టీ రామారావు సతీమణి ఎక్కడున్నారు? వై వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నారు. మరి ఎన్టీ రామారావు అంగీకరిస్తాడా? తన ఎన్టీ రామారావు అంగీకరించే ఫినామినా కాదు కదా. బట్ ఆమె ఇష్టం, రామారావు గారు లేరు, ఏదో ఆమెకు రాజకీయ హక్కులు ఉంటాయి కనుక ఆమె ఇష్టం, తప్పలేదు. కానీ అదొక political phenomena within the Telugu Desam. ఆ పొలిటికల్ ఫినామినాలో పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ప్రజలు కూడా ఆఖరికి ఎన్టీ రామారావు బతికుండగానే తెలుగుదేశంలో జరిగిన పరిణామాలను ఎండార్స్ చేశారు. ఆ దాన్ని ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గుర్తిస్తుంది, వైసీపీ గుర్తు చేస్తుందంటే నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే వైసీపీ టీడీపీకి ప్రత్యర్థి గనక చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడే అంటారు. లక్ష్మీ పార్వతి అనడంలో అంగీ తప్పలేదు. ఎందుకంటే తప్పంటే నేను అర్థం చేసుకోవాలి, తప్ప ఒప్ప కాదు. కారణం ఏంటంటే ఆమె వన్ ఆఫ్ the contender కనుక. లక్ష్మీ పార్వతి వర్సెస్ చంద్రబాబు నాయుడు నడిచింది కదా వ్యవహారం అంతా. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు కదా. భారతీయ జనతా పార్టీ పొత్తుండగా, ఎన్డీఏ భాగస్వామిగా టీడీపీ ఉండగా, తమ నాయకురాలైన పురంధరేశ్వరి కూడా ఆ రోజు ఎన్టీ రామారావుకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడుతోనే ఉన్నారు. సో ఎన్డీఏ జాయింట్గా క్యాంపెయిన్ చేస్తుంటే నా అనుభవము మోడీ సంకల్పము అంటూ చంద్రబాబు నాయుడు చెప్తుంటే బీజేపీ ఏమంటుంది, నీ వెన్నుపోటు మా సంకల్పం అంటుంది. సో బీజేపీ చంద్రబాబు నాయుడు ఏమో నిన్న నిడదవోలు సభలో నా అనుభవము మోడీ సంకల్పము ఆంధ్రప్రదేశ్ రక్షిస్తుంది అంటున్నారు. తెలంగాణ బీజేపీ నాయకుడు ఏమంటున్నాడు, చంద్రబాబు వెన్నుపోటు మోడీ సంకల్పం అంటున్నాడు. అసలు ఇది ఎక్కడ కా లాజిక్ నాకు నిజంగా అర్థం కాదు. అందువల్ల ఫస్ట్ దీనికి తెలంగాణ భారతీయ జనతా పార్టీ శాసనసభాపక్ష నేత చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ వెన్నుపోటుదారుడు అని, ఈ క్యారెక్టరైజేషన్ ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఎండార్స్ చేస్తుందా, అంగీకరించిన బీజేపీ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఒకటి తెలంగాణలో ఒకటి ఉండదు కదా. భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ లా కూడా కాదు ఎవరు ఇష్టమైనట్టు మాట్లాడుకోవడానికి. అదొక బీజేపీ, దానికి ఒక పద్ధతి, సిద్ధాంతం, క్రమశిక్షణ, నిర్మాణము, ఆర్గనైజేషన్, అకౌంటబిలిటీ ఉన్న పార్టీ కదా. కాంగ్రెస్లో ఉన్న అంత స్వేచ్ఛాజీవులు, ఎవరు ఏదైనా మాట్లాడుకుంటారు. So Bharatiya Janata Party Andhra Pradesh party ఏం చెప్తుంది?
ఆంధ్రప్రదేశ్ పార్టీ ఇంకో మేము వైసీపీ వాళ్ళకు బ్రహ్మాండమైన ఆయుధం కదా. అయ్యా మేమే కాదయ్యా, మీ మిత్రపక్షమే చెప్తోంది చంద్రబాబు నాయుడు ఎలాంటి వాడు అని చెప్పి రేపు వైసీపీ వాళ్ళు మామూలుగా వాడుకుంటారు సోషల్ మీడియాలో మేము లేసుకోండి. ఎందుకంటే బీజేపీ నాయకులు మీ మిత్రపక్షమే చెప్తోంది అని. అయితే సమస్య ఏంటంటే బీజేపీ పైన అనటానికి వైసీపీకి ధైర్యం లేదు. వాళ్ళు చేస్తారో చేయరో చే తెలియదు. ఎందుకంటే వాళ్ళకి వై వాళ్ళకి ఏదైనా టీడీపీని అంటారు తప్ప బీజేపీని అనే ధైర్యం చేయరు. సో మరి దీన్ని అంటారో తెలియదు. కానీ అందువల్ల ఒక స్టేట్మెంట్ ఒక పొలిటికల్ పార్టీ నాయకులు ఇచ్చినప్పుడు ఆ పార్టీ వైఖరిని రిప్రజెంట్ చేయాలి. మరి ఆ వైఖరి రిప్రజెంట్ అవుతుందో లేదో నాకు తెలియదు. అందువల్ల అది ఆంధ్రప్రదేశ్ బీజేపీ చెప్పాలి. ఇక రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు టైంలో లాగా వ్యవహరిస్తారనేది ఆరోపణ. ఇప్పుడు BRS బీజేపీ కలిసి కూర్చొని చర్చించాలి, రేవంత్ ఎక్కడికి పోతున్నాడు. BRS ఏమంటది, ఆయన బీజేపీలో చేరుతారంటే, బీజేపీ ఏమంటది, లేలే ఆయన BRS తో కలుస్తారంటాడు. ఆయన ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి. అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది రైటా రాంగా? ఆ ప్రభుత్వం చేస్తానని చెప్పి చేయండి ఏంటి? రేవంత్ను ప్రజలకు ఇచ్చిన హామీలేంటి? ఏమి చేయలేదు. వీటిని వదిలేసి ఆయన భవిష్యత్తులో ఏం చేస్తాడని ఊహాగానాలు చేసుకుంటే can there be answer to it? సాధ్యమా? రేవంత్ రెడ్డి బీజేపీలో ఉంటాడా, కాంగ్రెస్లో ఉంటాడా, BRS లో చేరుతాడా, సొంత పార్టీ పెడతాడా? ఇప్పుడు సొంత పార్టీ పెడతాడని. సో రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు అనేది దాని చుట్టూ రాజకీయం నడడం కన్నా ప్రజల చుట్టూ రాజకీయం నడపండి. బీఆర్ఎస్కైనా బీజేపీకైనా సలహా ఏంటంటే మీరు ప్రజలకు ఏమి కావాలో డిమాండ్ చేయండి, ప్రజల పక్షాన పోరాడండి. రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వ్యక్తిగతంగా ఆయనను పొలిటికల్గా టార్గెట్ చేయడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. రేవంత్ రెడ్డి అత్యంత శక్తివంతుడు అని ప్రతిపక్షాలు గుర్తించడమే అవుతుంది. జరుగుతున్నది అదే. రేవంత్ రెడ్డి చుట్టూ రేవంత్ రెడ్డి సెంటర్డ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి తెలంగాణలో. అది Revanth Reddy should be very happy with it కదా. సో మంచో చెడో తన చుట్టూ రాజకీయాలు నడుస్తున్నాయి కదా. సో తన ప్రభుత్వ విధానాల్ని ప్రశ్నించకుండా తన రాజకీయంగా టార్గెట్, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే will be happy కదా. విధానాలను ప్రశ్నించారనుకోండి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మీరు మీరు ఇది ఈ హామీ అమలు చేయలేదు ఇంకా ఎందుకు, ఆ హామీ అమలు ఎందుకు చేయలేదు, ఆర్టీసీ ఉచిత రవాణా పథకం పెట్టారు, ఆర్టీసీని బలోపేతం చేస్తామని డబ్బులు ఇచ్చారా, ఈ ప్రశ్నలన్నీ వచ్చాయనుకోండి ఆన్సర్ చెప్పడం కష్టం. పొలిటికల్గా ఇండివిజువల్గా అటాక్ చేస్తే సింప్లీ will enjoy it. అందువల్ల ప్రతిపక్షం చేయాల్సిన పని ఏంటయ్యా? ప్రతిపక్షం చేయాల్సిన పని ప్రజల పక్షాన ప్రభుత్వం చేస్తున్న పనుల్లో లోపాలను చెప్తూ, ప్రభుత్వం చేయని పనుల్ని ప్రశ్నిస్తూ, ప్రజల పక్షాన పోరాడడం మానేసి రాజకీయ జ్యోతిష్యులుగా మారి రోజు పొలిటికల్ స్పెక్యులేషన్. ఆయన బీజేపీలో చేరుతానని కేటీఆర్ అంటాడు, ఈయన BRS లో పోతానని బీజేపీ వాళ్ళు అంటారు, ఆయన కాంగ్రెస్లో ఉంటాడు. ఏం లాభం దీనివల్ల?